అందరికీ నమస్కారం. రణస్థలంలో జరుగుతున్న హిందూ సమ్మేళనానికి మీ అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈ శనివారం 6 డిసెంబర్ 2025 సాయంత్రం రణస్థలంలో ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ గ్రౌండ్లో ఎన్ తేజ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకల్లో గౌరవ అతిథిగా శ్రీ శ్రీనివాసానంద సరస్వతి, ప్రధాన వక్తగా ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ శ్రీ భరత్ కుమార్ విచ్చేసి వారి అనుగ్రహ వచనాలను అందజేస్తారు. ఈ మహా కార్యక్రమంలో మీరంతా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు నడుకుదిటి ఈశ్వరరావు, ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు. జై హింద్, జై సనాతన ధర్మం.
హిందూ బంధువులందరికీ ఆధ్యాత్మిక ఆహ్వానం. శనివారం సాయంత్రం రణస్థలంలోని ఎన్ఏఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ గ్రౌండ్లో ఎన్ తేజ గారి ఆధ్వర్యంలో రణస్థలం సంఘ మండలం హిందూ సమ్మేళనం నిర్వహిస్తోంది. ఈ వేడుకల్లో గౌరవ అతిథిగా శ్రీ శ్రీనివాసానంద సరస్వతి గారు, ముఖ్య అతిథిగా మన ఎచ్చెర్ల శాసనసభ్యులు శ్రీ నడుకుదిటి ఈశ్వరరావు గారు, ప్రధాన వక్తగా ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ శ్రీ భరత్ కుమార్ గారు విచ్చేస్తారు. ఈ కార్యక్రమంలో మీరంతా భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుకుంటున్నాము.